ఈరోజు మహానేత మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేను వర్ధంతి సందర్భంగా ఈరోజు వింజమూరు మన వింజమూరులో అన్ని రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు కూడా పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించాము. అటువంటి మహానేత తిరిగి రావాలంటే చాలా కష్టము. ఇప్పుడు కూడా ప్రజలు ఆయన్ను స్మరించుకుంటున్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత ఉచిత విద్య కానీ, అలాగే అన్ని అనేక పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ అందరి అన్ని పథకాల్లో కూడా ఆయన గుర్తొస్తున్నాడు. అటువంటి మహానేత జయంతిని మనం ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషము. అలాగే మనము ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నాము, అయినా నిరాశ పడకుండా తిరిగి మన పార్టీని పునరుద్ధ పునరుజ్జీవితం చేసుకొని తిరిగి మనం తిరిగి అధికారంలోకి వచ్చేదానికి మనము మన కార్యకర్తలందరం కూడా ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా నేను అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము అన్ని ఇక్కడ వింజమూరులో అన్ని విగ్రహాలకి పూలమాలలు వేసి ఆయనకి నివాళులు అర్పించాము. ఆయన మహానేత. ఆయన పెట్టిన పథకాలు ఇప్పటికి కూడా జనాల్లో మంచి పథకాలు అని చెప్పి మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు, బ్రహ్మాండమైన నాయకుడు ఆయనే. ఆయన చిరస్మరణీయుడు. ఆయన పరిపాలన ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్లో ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే నాయకులు ఎవరు కూడా మర్చిపోలేని పరిపాలన చేసి ఉన్నారు. ఆయన మనకి బాగా గుర్తొచ్చే పథకం ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ వన్ not eight ఆయన పథకాలే. రాజశేఖర రెడ్డి గారు గుర్తు రావటం అంటే ఆరోగ్యశ్రీ పథకమే. ఆరోగ్యశ్రీ ప్రద పథకం ఆయన ప్రవేశపెట్టి చాలామంది చచ్చిపోయే వాళ్ళని కూడా బతికించి సంజీవినిగా బతికించిన నాయకుడు ఆయన. ఆయన ఈరోజు లేకపోవటం మన దురదృష్టకరం. ఆయన ఆయన్ని ఆయన పరిపాలన భర్తీ చేయగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారేనే మేమంతా నమ్ముతూ ఆయన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.